ప్రజలకు, బీసీ ఎస్సీ కాలనీకి ఇక్కడికి మీ అమ్మాయిగా వచ్చినందుకు, మీతో పాటు మీ సమస్యలు తెలుసుకోవడానికి, మీతో కలిసి ఉండడానికి దర్శికి వచ్చాను. ఎప్పుడు చూసినా ఏ ఊరు వెళ్ళినా ఎంతో స్వతహాగా నా వెంట వస్తూ ఎంతో ఉత్సాహం చూపిస్తున్నారు అందరూ. మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఏ వేదిక ఎక్కినా జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ నా బీసీ అంటూ ఉన్న సంక్షేమ పథకాలన్నింటినీ నిలిపివేసి ఎంతో అన్యాయానికి గురి చేశారు. మీకేమన్నా ఈ ఐదేళ్లలో సంక్షేమ పథకాలు అందాయా? మీరే చెప్పాలి. బీసీలకు పెద్దపీట వేసిన పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ. బీసీల చెమట చుక్కల్లో నుండి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎంతో ఎత్తుకి తీసుకొచ్చి రాజకీయ భాగస్వాములు చేసింది మన ఎన్టీఆర్ గారు. ఆనాడు అచ్చ ఎర్రన్నాయుడు గారు కేంద్రంలో చక్రం తిప్పారు. ఈనాడు అచ్చెన్నాయుడు గారు అగ్రస్థానంలో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు తర్వాత. బీసీలకు పెద్దపీట వేసి ముందుకు తీసుకెళ్లి వాళ్ళని ఎంతో గొప్ప స్థానంలో ఉంచిందంటే మన తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి జన సైనికుల శక్తి ఉంది, బీజేపీ సహకారం ఉంది. మా గొట్టిపాటి కుటుంబం అన్ని వర్గాల వారితో కుల మత భేద వర్గ తేడా లేకుండా ఒక కుటుంబ సభ్యుల్లా ఉంటారు. వారి వారసురాలిగా ఇక్కడికి మీ ఇంటి అమ్మాయిగా వచ్చాను, మీతో కలిసి ఉండడానికి వచ్చాను. మా తాతగారు, మా నాన్నగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, గొట్టిపాటి నర్సయ్య గారు, అలాగే మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎప్పుడూ ప్రజా మనుషులు, ప్రజా సేవలోనే ఉన్నారు. వారి వారసురాలిగా వారి బాటలో నడుస్తూ వారికన్నా ఒక మెట్టు ఎక్కువగానే సేవ చేస్తానని మీకు మాటిస్తున్నాను. నెక్స్ట్ రాబోయే పదేళ్లలో పరిపాలన అంటే ఏంటో, అభివృద్ధి అంటే ఏంటో చూద్దాము. మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించండి. ఈ ఊర్లోనే కాకుండా ప్రతి గ్రామంలో, మండలంలో పట్టి పీడిస్తున్న తాగునీటి సమస్యకి ఒక శాశ్వత పరిష్కారం చేసుకుందాము. చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చినట్టుగా ప్రతి ఇంటికి కుళాయి పంపుని ఏర్పాటు చేస్తాము. అలాగే మీకు ఏ ఇబ్బందులున్నా, అది రోడ్డు సమస్య అవనివ్వండి, డ్రైనేజ్ సమస్య అవనివ్వండి, సాగునీరు, విద్య వైద్య రంగాల్లో అభివృద్ధి, బస్సు ట్రైన్ సౌకర్యాలు కల్పిస్తానని మీకు మాటిస్తున్నాను. మీరు ఇదే ఉత్సాహం మే పదమూడు వరకు కొనసాగించి అవినీతి పాలనను దింపి అభివృద్ధి పాలనను గెలిపించాలని కోరుకుంటున్నాను. అందరికీ పేరు పేరున ఇంత ఎండని సైతం లెక్క చేయకుండా నాతో పాటు వస్తున్న వాళ్ళకి ధన్యవాదాలు.